ఫ్రెండ్స్, Excel ఈరోజు మనం concatenate function గురించి అంటే concatenate formula గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excel concatenate function అంటే ఏంటి అండ్ ఈ concatenate function అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది ఇప్పుడు మనం డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఫస్ట్ concatenate function అంటే ఏంటి. Concatenate function అనేది Excel text related function. ఈ ఫంక్షన్ అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అంటే మల్టిపుల్ సెల్స్లో ఉన్న టెక్స్ట్ స్ట్రింగ్ని సింగిల్ సెల్లో కంబైన్ చేయడానికి ఈ ఫంక్షన్ అనేది యూజ్ అవుతుంది. ఎలా అంటే మల్టిపుల్ సెల్స్లో ఉన్న వాల్యూస్ని, వాల్యూస్ అంటే ఆ టెక్స్ట్ వాల్యూ కావచ్చు, నంబర్ వాల్యూ కావచ్చు, మల్టిపుల్ సెల్స్లో ఉన్న వాల్యూస్ని సింగిల్ సెల్లో కంబైన్ చేయడానికి ఈ concatenate function అనేది యూజ్ అవుతుంది. ఎలా అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి title, first name, last name అనేది సపరేట్ సెల్స్లో ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ నేమ్ అండ్ లాస్ట్ నేమ్ని ఇక్కడ సింగిల్ సెల్లో ఫుల్ నేమ్గా కంబైన్ చేయాలి. అది కూడా విత్ టైటిల్తోని విత్ టైటిల్తోని ఫస్ట్ అండ్ లాస్ట్ నేమ్ని సింగిల్ సెల్లో ఫుల్ నేమ్గా కంబైన్ చేయాలి. అలా కంబైన్ చేయాలంటే అప్పుడు మనకి Excel యూజ్ అయ్యే ఫంక్షన్ concatenate function. చూడండి, concatenate ఫంక్షన్ని అప్లై చేసి మల్టిపుల్ సెల్స్లో ఉన్న వాల్యూస్ని సింగిల్ సెల్లో ఎలా కంబైన్ చేయాలో, అంటే సపరేట్ సెల్స్లో ఉన్న నేమ్స్ని సింగిల్ సెల్లో ఫుల్ నేమ్గా ఎలా కంబైన్ చేయాలో. ఈక్వల్ టు సిఓఎన్ సిఏటిఈ. చూడండి, concatenate function కనిపిస్తుంది. ఇక్కడ సమ్ మెసేజ్ కనిపిస్తుంది చూడండి, join several text strings into one text string. అంటే concatenate function అనేది మల్టిపుల్ సెల్స్లో ఉన్న టెక్స్ట్ స్ట్రింగ్ని సింగిల్ సెల్లో కంబైన్ చేస్తుంది. ఇప్పుడు కీబోర్డ్లో ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి, మనకి concatenate function అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, concatenate function ఓపెన్ అవగానే మనకి concatenate ఫంక్షన్లో ఆర్గ్యుమెంట్స్ అనేవి text one, text two, text three, four, five, six, seven అలా చూపిస్తుంది. ఇక్కడ టెక్స్ట్ వన్లో ఇక్కడ టైటిల్ సెలెక్ట్ చేయండి, కామా, ఇక్కడ టెక్స్ట్ టూలో ఫస్ట్ నేమ్, కామా, టెక్స్ట్ త్రీలో లాస్ట్ నేమ్, నా క్లోజ్డ్ బ్రాకెట్ ఎంటర్. చూడండి, మనకి సపరేట్ సెల్స్లో నేమ్ అనేది సింగిల్ సెల్లో కంబైన్ అయింది విత్ టైటిల్తోని. చూడండి, ఇప్పుడు ఈ సెల్పై అప్లై చేసిన concatenate ఫంక్షన్ని కింది సెల్లోకి ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి. చూడండి, మనకి మిగతా నేమ్స్ కూడా కంబైన్ అయ్యాయి. మల్టిపుల్ సెల్స్లో ఉన్న first and last name with టైటిల్తోని single సెల్లో కంబైన్ అయింది. కానీ మనకి నేమ్కి నేమ్కి మధ్యలో స్పేస్ అనేది యాడ్ అవ్వలేదు. ఎలా అంటే సపరేట్ సెల్స్లో ఉన్న నేమ్స్ అనేది విత్ టైటిల్తోని సింగిల్ సెల్లో ఫుల్ నేమ్గా కంబైన్ అయింది. కానీ ఆ నేమ్లో మనకి స్పేస్ అనేది యాడ్ అవ్వలేదు. ఆ నేమ్లో స్పేస్ కూడా యాడ్ అవ్వాలంటే అప్పుడు మనం concatenate ఫంక్షన్ని ఎలా అప్లై చేయాలో చూడండి. ఈ సెల్స్పై అప్లై చేసిన concatenate ఫంక్షన్ని ఫస్ట్ డిలీట్ చేస్తాను. డిలీట్ చేసి మళ్ళీ అప్లై చేద్దాం. Equal to Concatenate tab button press చేయండి. Concatenate function ఓపెన్ అవుతుంది. ఇక్కడ టెక్స్ట్ వన్లో ఫస్ట్ టైటిల్ కామా, ఇప్పుడు మనం నేమ్కి నేమ్కి మధ్యలో ఒక స్పేస్ యాడ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి స్పేస్కి double quotes one space again double quotes. నేమ్కి నేమ్కి మధ్యలో స్పేస్ యాడ్ చేయాలంటే ఇలా ఇవ్వాలి, double quotes one space again double quotes ఇవ్వాలి. అగైన్ కామా, ఇప్పుడు first name comma again double quotes one space double quotes again comma last name closer bracket enter. చూడండి ఇప్పుడు మనకి నేమ్కి నేమ్కి మధ్యలో స్పేస్ అనేది యాడ్ అయింది. ఇప్పుడు ఈ సెల్పై అప్లై చేసిన concatenate ఫంక్షన్ని ఫీల్డ్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి. చూడండి మనకి మిగతా నేమ్స్లో కూడా స్పేస్ అనేది యాడ్ అయింది. ఇలా మనకి concatenate function అనేది ఇలా యూజ్ అవుతుంది. ఎలా అంటే మల్టిపుల్ సెల్స్లో ఉన్న టెక్స్ట్ స్ట్రింగ్ని సింగిల్ సెల్లో కంబైన్ చేయడానికి concatenate function అనేది ఇలా యూజ్ అవుతుంది. అంటే మల్టిపుల్ సెల్స్లో ఉన్న వాల్యూస్ని సింగిల్ సెల్లో కంబైన్ చేయడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం మల్టిపుల్ సెల్స్లో ఉన్న వాల్యూస్ని అంటే ఇక్కడ సపరేట్ సెల్స్లో ఉన్న నేమ్ని సింగిల్ సెల్లో ఫుల్ నేమ్గా కంబైన్ చేయడానికి మనం concatenate ఫంక్షన్ని అప్లై చేసి సపరేట్ సెల్స్లో ఉన్న ఫస్ట్ అండ్ లాస్ట్ నేమ్ని విత్ టైటిల్తోని ఫుల్ నేమ్గా కంబైన్ చేసాం కదా. ఇదే మనం concatenate function అప్లై చేయకుండా కూడా చేయొచ్చు. అంటే concatenate ఫంక్షన్ని యూజ్ చేయకుండా కూడా మనం సపరేట్ సెల్స్లో ఉన్న నేమ్స్ని సింగిల్ సెల్లో ఫుల్ నేమ్గా కంబైన్ చేయొచ్చు. ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ సెల్ రేంజ్ పై అప్లై చేసిన concatenate ఫంక్షన్ని ఫస్ట్ డిలీట్ చేస్తాను. డిలీట్ చేసి ఇప్పుడు మనం సపరేట్ సెల్స్లో ఉన్న టెక్స్ట్ స్ట్రింగ్ని అంటే సపరేట్ సెల్స్లో ఉన్న నేమ్స్ని సింగిల్ సెల్లో ఫుల్ నేమ్గా కంబైన్ చేయాలంటే అది కూడా concatenate ఫంక్షన్ని యూజ్ చేయకుండా సపరేట్ సెల్స్లో ఉన్న నేమ్స్ని సింగిల్ సెల్లో ఫుల్ నేమ్గా కంబైన్ చేయాలంటే ఎలా చేయాలంటే ఈక్వల్ టు ఫస్ట్ ఇక్కడ టైటిల్ సెలెక్ట్ చేసుకోండి. టైటిల్ ఇప్పుడు కీబోర్డ్లో షిఫ్ట్ బటన్ ప్రెస్ చేసి అండ్ ప్రెస్ చేయండి, అండ్ సింబల్ యాడ్ చేయండి. అగైన్ ఫస్ట్ నేమ్ సెలెక్ట్ చేయండి, అగైన్ అండ్ యాడ్ చేయండి, అగైన్ లాస్ట్ నేమ్. ఇలా మనం concatenate function యూజ్ చేయకుండా మల్టిపుల్ సెల్స్లో ఉన్న టెక్స్ట్ స్ట్రింగ్ని అంటే మల్టిపుల్ సెల్స్లో ఉన్న వాల్యూస్ని సింగిల్ సెల్లో ఇలా కంబైన్ చేయొచ్చు. ఎంటర్. చూడండి సపరేట్ సెల్స్ ఉన్న ఫస్ట్ అండ్ లాస్ట్ నేమ్ అనేది విత్ టైటిల్తోని సింగిల్ సెల్లో ఫుల్ నేమ్గా కంబైన్ అయింది. అది కూడా concatenate ఫంక్షన్ని యూజ్ చేయకుండా. కానీ మనకి ఇక్కడ కూడా నేమ్లో స్పేస్ అనేది యాడ్ అవ్వలేదు. నేమ్లో స్పేస్ యాడ్ అవ్వాలంటే ఆ సెల్ని ఎడిట్ చేసి ఇందాక మనం నేమ్లో స్పేస్ యాడ్ చేయడానికి concatenate ఫంక్షన్లో double quotes one space double quotes ఇచ్చాం. ఇక్కడ కూడా సేమ్ మెథడ్ అప్లై చేయాలి. చూడండి ఇక్కడ అండ్ తర్వాత double quotes one space again double quotes again and, ఇక్కడ కూడా double quotes one space again double quotes again and. ఇప్పుడు ఎంటర్ చేయండి. ఎంటర్. చూడండి మనకి నేమ్కి నేమ్కి మధ్యలో స్పేస్ అనేది యాడ్ అయింది. ఇప్పుడు ఫీల్డ్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి.
చూడండి, మనకి మిగతా నేమ్స్ కూడా సింగిల్ సెల్లో ఫుల్ నేమ్గా కంబైన్ అవుతాయి. ఇలా మనం మల్టిపుల్ సెల్స్లో ఉన్న టెక్స్ట్ స్ట్రింగ్ని సింగిల్ సెల్లో కంబైన్ చేయడానికి ఎక్సెల్లో concatenate ఫంక్షన్ని యూజ్ చేసి కంబైన్ చేయొచ్చు, లేదంటే concatenate ఫంక్షన్ని యూజ్ చేయకుండా కూడా ఇలా కంబైన్ చేయొచ్చు. అంటే మల్టిపుల్ సెల్స్లో ఉన్న వాల్యూస్ని సింగిల్ సెల్లో కంబైన్ చేయడానికి మనం ఎక్సెల్లో concatenate ఫంక్షన్ని యూజ్ చేసి కంబైన్ చేయొచ్చు, లేదంటే concatenate ఫంక్షన్ని యూజ్ చేయకుండా కూడా ఇలా కంబైన్ చేయొచ్చు. ఇప్పుడు అలానే ఇక్కడ మనకి name, house number, address, city, pin అనేది సపరేట్ సెల్స్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ సపరేట్ సెల్స్లో ఉన్న నేమ్ అండ్ అడ్రస్ని ఇక్కడ సింగిల్ సెల్లో ఫుల్గా కంబైన్ చేయాలి. అలా కంబైన్ చేయాలంటే మనకి ఇక్కడ యూజ్ అయ్యే ఫంక్షన్ concatenate function. చూడండి, ఈక్వల్ టు concatenate. చూడండి, concatenate function కనిపిస్తుంది. ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి, ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే ఇక్కడ టెక్స్ట్ వన్లో ఫస్ట్ నేమ్ కామా, టెక్స్ట్ టూలో హౌస్ నంబర్ కామా, టెక్స్ట్ త్రీలో అడ్రస్ కామా, టెక్స్ట్ ఫోర్లో సిటీ కామా, టెక్స్ట్ ఫైవ్లో పిన్. నా క్లోజర్ బ్రాకెట్ ఎంటర్. చూడండి, మనకి సింగిల్ సెల్లో name and house number, address, city, pin అనేది ఫుల్గా కంబైన్ అయింది. కానీ మనకి name, house number, address, city, పిన్లో ఏ స్పేస్ అనేది యాడ్ అవ్వలేదు. ఏ స్పేస్ అనేది యాడ్ అవ్వకుండా కంబైన్ అయింది. ఇక్కడ కూడా స్పేస్ కానీ లేదంటే నేమ్కి అడ్రస్కి మధ్య ఏదైనా స్పెషల్ క్యారెక్టర్ కానీ యాడ్ చేయాలనుకుంటే అప్పుడు మనం concatenate ఫంక్షన్ని ఎలా అప్లై చేయాలో చూడండి. ఈ సెల్పై అప్లై చేసిన concatenate ఫంక్షన్ని ఎడిట్ చేసి మనం సెల్ రిఫరెన్స్ సెలెక్ట్ చేసాం కదా, అదంతా క్లియర్ చేస్తాను. మళ్ళీ సెలెక్ట్ చేద్దాం. ఇక్కడ టెక్స్ట్ వన్లో ఫస్ట్ నేమ్ కామా, ఇప్పుడు మనం ఇక్కడ నేమ్కి అడ్రస్కి మధ్యలో స్పేస్ లేదా ఏదైనా స్పెషల్ క్యారెక్టర్ని యాడ్ చేయాలనుకుంటే డబుల్ కోట్స్ వన్ స్పేస్, ఇక్కడ నేను హైఫన్ ఇస్తున్నాను, అంటే డాష్ ఇస్తున్నాను, dash again one space again double quotes comma, ఇక్కడ టెక్స్ట్ త్రీలో house number comma double quotes comma one space again double quotes comma, ఇక్కడ టెక్స్ట్ ఫైవ్లో address comma double quotes comma one space again double quotes comma, ఇక్కడ టెక్స్ట్ సెవెన్లో city comma double quotes comma one space again double quotes comma, ఇక్కడ టెక్స్ట్ నైన్లో పిన్, నా క్లోజర్ బ్రాకెట్ ఎంటర్. చూడండి, మనకి నేమ్కి అడ్రస్కి మధ్యలో మనం ఇచ్చిన క్యారెక్టర్స్ అనేది యాడ్ అయ్యాయి. అంటే నేమ్కి house number, address, city and పిన్కి మధ్యలో మనం హైఫెన్ అండ్ కామాస్ ఇచ్చాం కాబట్టి, అంటే స్పెషల్ క్యారెక్టర్స్ ఇచ్చాం కాబట్టి ఆ క్యారెక్టర్స్తోని మనకి నేమ్ అండ్ అడ్రస్ అనేది సింగిల్ సెల్లో ఫుల్గా కంబైన్ అయింది. ఇప్పుడు ఈ సెల్పై అప్లై చేసిన concatenate ఫంక్షన్ని ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి.
చూడండి, మనకి మిగతా నేమ్ అండ్ అడ్రస్ కూడా సింగిల్ సెల్లో ఫుల్గా కంబైన్ అయింది. ఇలా మనకి Excel లో concatenate function అనేది ఇలా యూజ్ అవుతుంది. ఎలా అంటే మల్టిపుల్ సెల్స్లో ఉన్న టెక్స్ట్ స్ట్రింగ్ని సింగిల్ సెల్లో కంబైన్ చేయాలనుకుంటే అప్పుడు మనకి Excel లో ఈ concatenate function అనేది యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, Excel లో concatenate function అంటే ఏంటి అండ్ ఈ concatenate function అనేది మనకి ఎలా యూజ్ అవుతుందో చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.